Jyotisha Bala Siksha మరణ సమయం నిర్ణయించే విధానం. ఇక్కడ ఈ మరణ సమయం నిర్ణయించడానికి పరాశర విధానంలో అనేకమైన మార్గాలు చెప్పారు. అందులో ఈయన సరళీకరించారు బాగా మంత్రేశ్వరుడు. మొదటి ఎపిసోడ్లో కొన్ని అంశాలు తెలుసుకున్నాం. ఇక్కడ కొంత సబ్జెక్ట్ పూర్తవుతుంది, ఇంకా కొంత సబ్జెక్టు ఇతర అంశాల్లో వేరే వేరే చోట మనకి కొన్ని అంశాలు చెప్పబడి ఉన్నాయి. ఇక్కడ నిర్యాణ అధ్యాయం ఒకటి దీని పేరు. ఈ నిర్యాణ అధ్యాయంలో వీటినంటినీ కూడా ఆయన పాపం ప్రస్తావన చేసుకొచ్చాడు. వాటిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆ నిర్యాణ ప్రకరణంలో రంధ్రప్రభోర్వా భానోర్వా భాంశకోణం గతే విధౌ మృతిం వదేత్ సర్వలగ్న సర్వమేతల్లగ్నాత్ చంద్రాచ్ఛ చింత చంద్రాచ చింతయేత్. చంద్రుడు గోచార వశంలో అష్టమాధిపతి స్థానంలో ఉన్న రోజున, అంటే ఇంకా పర్టికులర్గా పాతకాలం వాళ్ళు జాతకంలో అదేంటండి ఆయన పూర్వం ఫలానా రోజున పోతారని రాసేవాళ్ళు ఎట్లా రాశారు అంటే చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి కదిలిపోతూ ఉంటాడు కదా. ఈ దశాంతర దశల్లో మరణాన్ని ఇచ్చేటటువంటి దశ కాదా డిసైడ్ చేశాడు. దీని ప్రకారంగా ఆ దశాంతర దశ సమయంలో గోచారంలో గ్రహాలు అక్కడికి వస్తున్నాయో చూశాడు. వెనకాల నిన్నటి రోజున చెప్పుకున్నాక మనం జన్మలగ్న ద్రేకాణాధిపతి, అష్టమాధిపతి, ఇరవై రెండో ద్రేకాణాధిపతి, ఇవన్నీ కూడా ఈ మరణాన్ని సూచించేటువంటి గ్రహాల యొక్క దశలు, మరణాన్ని సూచించేటువంటి గ్రహాల యొక్క అంతర్దశలు అనేటువంటి అంశాలను ఇక్కడ ప్రస్తావన చేశాడు కదా. ఇంకా ఆ దశలు అంతర్దశలు డిసైడ్ చేశాడు. ఆ దశలు అంతర్దశల్లో గోచారంలో ఈ గ్రహాలు శని మూమెంటు వాటిని బేస్ చేసుకుని ఇక్కడ ఈ సందర్భం మరణానికి బాగా ఉపయోగపడే సందర్భం అనేది డిసైడ్ చేశాడు. చేసిన తర్వాత ఆ చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ ఈ ఏదైతే దశ అంతర్దశలో ఈ శని గోచారంలో అక్కడికి వచ్చినప్పుడు మరణం ఇస్తాడు అని చెప్పబోతున్నాడో అప్పుడు అష్టమాధిపతి ఉన్నటువంటి స్థానంలోకి చంద్రుడు కనుక వస్తే ఎన్నాళ్ళు ఉంటాడంటే ఆ రాశిలో రెండున్నర రోజులే. కాబట్టి ఆ దశలో అంతర్దశలో ఈ గ్రహం ఈ శని పర్టికులర్గా అక్కడికి వచ్చే ప్రదేశం, అందులో ఇరవై రెండో ద్రేకాణాధిపతి యొక్క రాశి మీదకి రావాలి లేదా అష్టమాధిపతి యొక్క రాశి మీదకి రావాలి. అట్లాంటి సందర్భాన్ని ఫిక్స్ చేసుకుని ఎస్ ఇక్కడ బలీయమైనటువంటి స్థానం ఉంది కాబట్టి ఇక్కడ మరణానికి ఇచ్చే అవకాశం కాబట్టి అని అందులో అప్పుడు ఈ చంద్రుడిని రంధ్రప్రభోర్వా భానోర్వా అందులో కూడా నెల నిర్ణయం చేయడానికి ఏం చేస్తాడంటే రవి ఉన్న స్థానంలోకి కానీ అష్టమాధిపతి ఉన్న స్థానంలోకి ఈ చంద్రుడు వస్తున్నాడు అంటే సహజంగా అమావాస్యల దగ్గరలో ఏదైనా రోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉంటే ఈ అమావాస్య దాటితే బతుకుతారు అని చెప్తూ ఉంటారు. రవి ఉన్న స్థానంలోకి చంద్రుడు రావడం అంటే ఏమిటి? అమావాస్యగా. అందుకోసం ఏర్పడ్డ ఈ అమావాస్య గడిస్తే వీడు బతుకుతాడండి అంటూ ఉంటారు. అమావాస్య దాటంగానే వాడు బతుకుతాడు, బతకంగానే ఈయన వెంటనే కాలు రగరేస్తాడని చెప్పాను జరిగిందని. ఇదే కారణం. ఇక్కడ అష్టమ జన్మ జన్మరాశిలో జన్మ జన్మజాతకంలో అష్టమాధిపతి ఎక్కడైతే ఉంటాడో ఆ రాశిలో కానీ రంధ్రప్రభోర్వా భానోర్వా లేదంటే రవి ఉన్నటువంటి ఆ స్థానంలో కానీ ఈ చంద్రుడు వచ్చినప్పుడు మరి ఆ అష్టమాధిపతి సంబంధించినటువంటి నవాంశ కానీ రవి ఉన్నటువంటి నవాంశలో కానీ గోచార వశంలో చంద్రుడు వస్తే కూడా ఆ మృతి చెప్పవచ్చు. అప్పుడు ఈ పైన శని ద్వారానేమో ఈ పర్టికులర్ సంవత్సరంలో చచ్చిపోయేందుకు అవకాశం ఉందని నిర్ణయం చేసాం. ఆ తర్వాత ఆ ఇరవై రెండు ద్రేకాణాధిపతి యొక్క సంబంధమైనటువంటి వారిని అయితే జన్మలగ్న ద్రేకాణాధిపతికి కానీ అష్టమాధిపతిని కానీ బేస్ చేసుకుని ఆ స్థానాల్లో కానీ ఆ నవాంశంలో కానీ శని వచ్చినప్పుడు అని చెప్పేసి వాటిని కూడా డిసైడ్ చేసి మంతుల్లోకి వచ్చాం. ఈ మంత్స్లో మళ్ళీ చంద్రుడు ఆ రంధ్రప్రభోర్వా భానోర్వా అనేటువంటి సూత్రం ప్రకారంగా ఆ స్థానాల్లో కనుక చంద్రుడు వచ్చిన రోజుల్లో పర్టికులర్గా ఈ రోజుల్లో చచ్చిపోయే అవకాశం ఉందని రాయడానికి కూడా అంత సూక్ష్మమైనటువంటి పరిస్థితికి వచ్చాడు. ఇక్కడ ఇది శాస్త్రం కరెక్ట్గా అమలు అవుతుందా అంటే ముందు అమలు చేసేటువంటి సిద్ధాంతికి ఇది అవుతుంది అనేటువంటి పాజిటివ్ మైండ్ ఉండాలి ఫస్ట్. వాళ్ళ సిద్ధాంతాలుగా ఇవన్నీ అయ్యేది లేదండి. ఇవి ఎందుకంటున్నారంటే ఈ మాట జ్యోతిషం మీద బతికే వాళ్ళు ఎవరు ఇవాళ సూత్రాల ప్రకారంగా ఏం జరగట్లేదని అంటాడు. నేను ఒక్క మాట అడుగుతా, సూత్రాల ప్రకారం జరగట్లేదు అనేటువంటి సిద్ధాంతులు అందరికీ కూడా మీరు నిజంగా అన్నం తింటూ అన్నం పట్టుకు చెప్పండి, ఎన్ని భా పరాశర గ్రంథాలను ఎన్నింటిని అన్వయం చేయగలరు? ఎన్నింటిని మీరు గురుముఖత చదివారు, మీ గురువుగారు ఎన్ని గ్రంథాలు చదివారు, మీరు ఎన్ని చదివి ఉంటారు? చదివితే మీరు ఎన్ని అప్లై చేసి ఉంటారు, ఎన్ని సూత్రాలు ప్రతి జాతకం మీద అప్లై చేసి ఉంటారు? అన్ని సూత్రాలు జాతకం మీద అప్లై చేస్తే మీకు కనపడని ఫలితాలు ఏంటి? నిజంగా అన్నం పట్టుకుని చెప్పండి. ప్రతివాడు ఇప్పుడు కొత్తగా ఏదో ఫ్యాషన్ అయిపోయింది. మీరు ఈ వాట్సాప్ గ్రూపులో పదేళ్ళుగా చూసి విసిగిపోయాను నేను. అబ్బాయి ఈ అవ్వదండి. కేపీ సిస్టమ్ చాలా గొప్పదండి. కేపీ సిస్టంలో చాలా సూక్ష్మంగా చెప్పొచ్చు. కేపీ సిస్టంలో ఎంత సూక్ష్మంగా చెప్పొచ్చు, పరాశరా సిస్టంలో కూడా అంత సూక్ష్మంగా చెప్పొచ్చు. నీ బుద్ధి వాడట్లా, నువ్వు నీ బుద్ధి వాడట్లా, ఒక ట్రాన్స్లో పడిపోయావు. ఎప్పుడు మనకి సమాజం ఎట్లా ఉందంటే నలుగురు మాట్లాడిన మాటని మనం బాగా ఎక్కువగా క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అలాగా కొంచెం వీడు పెద్దవాడురా, చాలా పెద్ద పండితుడురా అంటే వాడు ఎప్పుడైనా క్యాచ్ చేసిన అలాంటి మూర్ఖుడు అడుగుతాడు, ఏమయ్యా ఇది ఎక్కడి నుంచి చెప్పావు, ఎప్పుడు ఏ సూత్రం ప్రకారం చెప్పావు? నాకు అట్లా అనిపిస్తుందండి, ఇది సూత్రాల ప్రకారం కాదు, నా మైండ్ సెట్ అట్లా పనిచేస్తుంది కాబట్టి దీని ఇంతే చూడండి ఛాలెంజ్ ఇది అయిపోతుంటాడు. ఆయన పుచ్చుకుని ఆయన అనుయాయులందరూ కూడా యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః, ఆయన అనుయాయులందరూ కూడా వెంటనే అవునండి ఆయన చెప్పేటట్లు అయిపోయిందని అంటారు. ఏమిటి అయ్యేది పేడ? ఏమీ అవ్వదు. ప్రతిదానికి ఒక సూత్రం కావాలి. నీ ఊహలోకి వచ్చింది కదా అని చెప్పి మస్తకంలోకి వచ్చిన ప్రతీది చెప్పేస్తే దానికి ఒక పుస్తకం ఆధారం లేకపోతే కనుక మస్తక వాక్యాలు కనుక కూడా పాఠం రాదు. బుర్రకు తోచిందంటే తోచింది చెప్పుకుంటే నువ్వు వాళ్ళని టైం పోవడం సక్సెస్ అవ్వచ్చేమో, కానీ అలాంటి బుర్రకు తోచినటువంటి విషయాలతో జాతకాలు చెప్తే నీ పిల్లవాడికి కూడా నువ్వు పాఠం చెప్పుకోలేవు. నీ పిల్లవాడి దగ్గర కూడా నువ్వు పెద్ద వెర్రి వెధవ కింద తయారయ్యే అవకాశం వస్తుంది. అదే గ్రంథస్థమైన విషయాన్ని పాఠం చెప్పు, మీ నాన్న, మీ తాత, మీ నాన్న, మీ ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన పరంపరలో వచ్చినటువంటి పాఠాలని పిల్లలకు పాఠం చెప్పు, వెంటనే అది గౌరవిస్తారు. అలాగా ఇక్కడ పరాశర విధానంలో కూడా చక్కగా సంవత్సరం ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి, ఈ క్యాలిక్యులేట్ చేసిన సంవత్సరంలో ఒక మంత్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి, ఆ మంత్లో మళ్ళీ గోచార విధానాలతో డేస్ ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలనేటువంటి అంశాలని ప్రస్తావించాడు. వీటిని అన్నింటినీ కూడా నువ్వు ఎప్పుడైనా అప్లై చేసావా? నేను ఒకటే అడుగుతా, పరాశర విధానంలో గ్రంథాలని గ్రంథంలో విషయాలని అమలు అవ్వండి అంటే నువ్వు ఎప్పుడైనా అమలు చేసావా, చదివావా, ఈ చివరి చివరికి అన్వయం చేయగలవా, అన్వయం చేసే స్థాయిలో చదువుకున్నావా, చదువుకుని నువ్వేమైనా అమలు చేసావా, ఎన్ని సూత్రాలు అమలు చేసావు, ఎన్ని సూత్రాలు అమలు చేస్తే ఎన్ని సూత్రాలు అమలు జరగలేదని నీకు తెలుస్తోంది అని అడుగుతా. చెప్పగలిగితే ముందుకు వెళ్ళు. ఎందుకంటే నాకు ఒక బండ గుర్తు, బండ పాఠం నాది ఏంటంటే కేపీ సిస్టమ్ రాకముందు ఇప్పుడు దాకా జ్యోతిష్ శాస్త్రం కాపాడబడి జ్యోతిష్ శాస్త్రం చాలా గొప్పగా బ్రిటిషర్స్ను కూడా మెప్పించినటువంటి జ్యోతిష్ శాస్త్రం మన పూర్వ పండితులు వాళ్ళు దాంతో వచ్చినప్పుడు వాళ్ళకి K P system, Parashara system, Jaimini system రెండే తెలుసు. మరి వాళ్ళు ఆ రెండుతో ఇప్పటిదాకా కాపాడుకుంటూ ఎన్నో విజయాలు సాధించి ఎన్నో చక్కటి జ్యోతిష్ శాస్త్ర విజయాలు సాధించుకుంటూ వచ్చిన వాళ్ళకి అన్నీ అమలు జరగవు అంటే ఎట్లా కుదురుతుందండి? నీ బుర్ర అమలు చేయట్లా నువ్వు. ఒక ఫ్యాషన్, ఒక ఫోన్ పట్టుకోవడం, ఒక ఆఫీసు ఎస్టాబ్లిష్మెంట్, బల్లా కుర్చీ చేసుకుని దానికి ఒక టోకెన్ టైం తీసుకోవడం, రావడం, వచ్చిన వాళ్ళకి పెద్ద పెద్ద స్టైల్గా మాట్లాడడం, ఆఫీసు స్టేజ్ ఇదంతా పెట్టి చేయడం మూలంగా నీ మైండ్ ఎంతసేపు వాటి మేనేజ్మెంట్లో ఉంది కానీ నీ బుర్ర జ్యోతిష్ శాస్త్రం సూత్రాలు అమలు చేసే విషయంలో లేదు. అందుకోసమే హడావుడి చేయకండి. జ్యోతిష్ శాస్త్రం చెప్పే వాళ్ళందరూ ఒకటే చెప్తాను నేను, ఈ పాఠాలు వినేవాళ్ళందరూ కూడా మనకి ఆఫీసులు, బలలు, కుర్చీలు, ఏసీలు ఏమొద్దు. చక్రం తీసుకుని ఎక్కడ కూర్చున్నా సరే పుస్తకం పెట్టుకుని సూత్రాలు one by one one by one మనం అమలు చేసుకుంటూ వెళ్ళగలుగుతున్నామా లేదా, అంతే. ఇది అవ్వంగానే బృహజ్జాతకం మొదలెడతాం. బృహజ్జాతకం మొదలెట్టేసి ప్యారల్గా బృహత్పరాశర శాస్త్రం బృహజ్జాతకం నుండి పెడతాం. అక్కడ మనం అసలు జాతకం చూసేటప్పుడు స్టెప్ బై స్టెప్ ఎక్కడ చూసుకుంటూ వెళ్ళాలనే విషయాన్ని కూడా చెప్పుకుంటూ వస్తా పాఠాలు. అప్పుడు ఆ బృహజ్జాతకానిలో ఒక కాన్సెప్ట్ మనం స్టడీ చేస్తామంటే మిగతా గ్రంథకర్తలు అందులో ఏం చెప్పారు అని దాన్ని కూడా చెప్తా. ఇప్పటికి ఇప్పుడు పాఠం కూడా చెప్పా, కారకత్వాలను ఒక చోట రాయండి అన్న. ఇది పూర్తయ్యేలోపు కొంతమంది నాకు ఫోన్ చేశారు, మీరు చెప్పిన విధానంగా రాసుకొస్తాం గురువుగారు అంటూ. మీరు కూడా రాయండి కారకత్వాలు. ఫస్ట్ రవి కారకత్వాలు పెట్టండి, ఫలదీపకులు ఏమున్నాయి, జాతక పారిజాతంలో ఏమున్నాయి, జాతక నారాయణంలో ఏమున్నాయి, బృహత్పరాశర్యంలో ఉన్నాయి, బృహజ్జాతకంలో ఉన్నాయి, రాయండి. ఇట్లా మొత్తం రాసుకుంటూ వెళ్ళండి. రాసుకుంటూ వెళ్తే మీకు కారకత్వాలు పూర్తవుతాయి. కారకత్వాల మీద అవగాహన వస్తే ముందు జ్యోతిష్ శాస్త్రం మీద ఏ టైంలో ఏ ఇన్సిడెంట్లు జరిగే అవకాశం ఉందని చెప్పడానికి అవకాశం వస్తుంది. కారకత్వాలు లేకపోతే రాహులో శని నడుస్తుందండి, శుక్రులో కేతు నడుస్తుందండి, చెప్పడం వరకు ఏం జరుగుతుందండి ఏం చెప్తావు, ఏమీ చెప్పలేవు. కాబట్టి వాటి ముందు ప్రాక్టీస్ చేద్దాం. లగ్నేశహీన యమకంటక భాంసకోణం ప్రాప్తేథవా శనివిహీన హిమాంశు భాంశం యాతే గురౌ స్వమరణస్త్వథ రాహుహీన భూసూను భాంశక గురౌ సహజ ప్రణాశ. ఇక్కడ లగ్నేశహీన యమకంటక భాంస కోణం, లగ్నాధిపతి ఎన్ని లగ్నాధిపతి ఎవడో ఉంటాడు, పన్నెండు లగ్నాలు ఉన్నాయి కదా, పన్నెండు లగ్నాలకి ఒక్కొక్క అధిపతి ఉన్నాడు కదా. ఆ లగ్నాధిపతి మనం పక్కన డిగ్రీలు రాస్తాం ఎఫ్మరిస్, ఇన్ని రాశులు ఇన్ని భాగాలు ఇన్ని లిప్తల్లో ఉన్నాడు అని. దాంట్లోంచి యమకంటక భాగాలు తీసేయమంటాడు. గుళిక, రాహు, యమకంటక వీళ్ళని అప్లికేషన్ ఎక్కడ అంటే ఇక్కడ ఇదే విషయాలు, వీటిని క్యాలిక్యులేషన్ చూసుకోవాలి. యమకంటక భాగాలు తీసేస్తే శని భాగంలోంచి చంద్రుడి భాగాలు తీసేయమంటాడు. శనికి కూడా రాశి భాగాలు పక్కన రాస్తాం కదా, degrees, ephemeris, degrees, minutes, seconds రాస్తాం కదా, అదనమాట తీసేయమన్నాడు. శనిలో నుంచి చంద్రుడు తీసేయమన్నాడు. లగ్నేశ హీన యమకంటక భాంశకోణం ప్రాప్తి అథవా అథవా శని విహీన హేమాంశు భాంశం. అక్కడ శనిలోంచి శని భాగంలోంచి చంద్రుడి భాగాలు తీసేయమంటాడు. తీసేసిన మిగిలిన భాగాల సహాయంతో ఏ రాశి ఏ నామాంశం వచ్చిందో కనుక్కోండి అన్నాడు. అక్కడ లగ్నంలో నుంచి యమకంటక భాగాలు తీయాలి, ఇక్కడ శనిలో నుంచి చంద్రుడి భాగాలు తీసేయాలి. తీసేశాక ఎన్ని రాశులు ఎన్ని భాగాలు వచ్చి చూసుకోండి. గురువు గోచారంలో పన్నెండు సంవత్సరాలకి పన్నెండు రాశులు తిరుగుతూ ఉంటాడు కదండి. ఆ గోచారంలో ఇందాక మనం తీసేసాక వచ్చిన రాశులు భాగాలు ఉన్నాయే, శనిలోని చంద్రుడు తీస్తే వచ్చిన రాశి భాగా, లేదంటే కనుక లగ్నంలోంచి యమకంటకుడు తీసేస్తే వచ్చినటువంటి రాశి భాగంగా అందులోకి గురువు వచ్చినప్పుడు, లేదంటే కనుక ఆ రాశికి పంచమ నవరాశిలోకి వచ్చినప్పుడు కానీ మృతి సంభవించే అవకాశం ఉందన్నాడు. అంటే ఇక్కడ గోచారాన్ని ప్రత్యక్షంగా తీసేసుకున్నాడు. కేవలం దశాంతర దశలే కాకుండా ఈ దశాంతర దశ ఖచ్చితంగా ఫలిచేస్తుందా అంటే ఆ టైంకి ఈ రాశుల్లోకి ఈ గ్రహాలు వస్తేనే మా మారకం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మరణాన్ని డిసైడ్ చేయాలి అనేటువంటి అంశాన్ని చాలా చక్కగా చేసుకుంటూ వచ్చాడు. రాహు స్ఫుట భాగాల్లోంచి కుజ స్ఫుట భాగాలు తీసేసినా సరే యాతే గురో స్మరణస్తథ రాహుహీనా భూసును భాంశక గురౌ సహజ ప్రణాశక. ఇదే రీతిగా మరి ఒక్కొక్కసారి రాహులో నుంచి కుజుడిని కనుక తీసేస్తే ఎన్ని డిగ్రీలు అయితే వస్తాయో, ఎన్ని రాశులు అయితే వస్తాయో ఆ రాశిలోకి గురువు వచ్చినప్పుడు కూడా మరణం వచ్చే అవకాశం ఉంది. ఇది చూడాలి అంటే కనుక దీన్ని ఎవరైనా మరణించిన వాళ్ళ జాతకాలు తీసుకుని, ఇది ప్రాక్టికల్గా వస్తుంది కాబట్టి మరణించిన వాళ్ళ జాతకాలు తీసుకుని స్టడీ చేసుకోవాలి. ఈ సూత్రం అమలు చేస్తే జరిగిపోయిందా లేదని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రాక్టికల్గా జరుగుతుంది. ఎవరు రెండు వేల పదహారులో చచ్చిపోయాడు అనుకుందాం ఒక ఆయన, ఆ రెండు వేల పదహారులో చచ్చిపోయినప్పుడు ఆయన దశాంతర దశల ప్రకారంగా మారకానికి సంబంధించిన దశలాంతర దశలైనా ఎస్ నెక్స్ట్ ఆ మారకానికి సంబంధించిన దశలు అంతర్దశలు అయితే ఆ సమయంలో గోచారాతు ఈ పైన మనకి శనితో నిన్నటి రోజు మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం, అవే రీతిగా శని అక్కడే ఉన్నాడా ఆయన చెప్పిన రీతిగా గోచారంలో ఎస్ ఖచ్చితంగా ఉంటాడు. తర్వాత ఇప్పుడు గురువుని చూస్తున్నాం, ఇక్కడ చంద్రుడు కానీ గురువు కానీ ఆయన చెప్పిన స్థానాల్లో ఉన్నారా? ఎస్ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మారకం వచ్చే అవకాశం ఉంది అని చెప్పడానికి పరిపూర్ణంగా మనకి ప్లేస్ సరిపోతుంది. అక్కడ ఈ యొక్క థియరీ అప్లికేషన్ ఖచ్చితంగా సెట్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకుని మనం వివరాలు చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మనం చంద్రుడు లగ్నంలో నుంచి చంద్రుడిని తీసేయడం కానీ, తర్వాత శనిలో నుంచి కుజుడిని తీసేయడం కానీ, తర్వాత రాహులో నుంచి కుజుడిని కానీ తీసేయడం, అంటే ఆ డిగ్రీలోంచి ఈ డిగ్రీని తీసేస్తే ఎన్ని డిగ్రీలు అయితే ఉన్నాయో ఆ ప్లేసుల్లోకి ఎప్పుడైనా సరే గురువు వస్తే కనుక దశాంతర దశ మారక సంబంధం దశాంతర దశ అయినప్పుడు గురువు వీటిలో సంచారం చేస్తూ ఈ రాశిలో కనుక వస్తే ఖచ్చితంగా వందకు వంద శాతం ఇక్కడ మారకం లభించే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పుకోవాలి. భానోకంటకవర్జితస్య భానునా భనాంశే వా త్రికోణే గురౌ తాతో నన్యతి కంటకోణ గుళికర్క్షాంశ త్రికోణే శనౌ అర్కోణేందుషు గృహాంశకోణ గురౌ చంద్రో నవమాత్మజ. అంటే రవి భాగంలోంచి యమకంటక భాగాలు తీసివేస్తే మరి అలా తీసేగా అది ఏ రాశి ఏ భాగా చూపిస్తుందో ఆ రాశిలోకి లేదా దానికి సంబంధించిన నవాంశ రాశిలోకి గోచారంలో గురువు కనుక ప్రవేశిస్తే ఆ సందర్భంలో మరణం నిర్ణయం చేసే అవకాశం ఉంది అని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఇక్కడ దశాంతర దశ అనేదాన్ని చెప్పుకుంటూ వస్తున్నా గోచారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని బేస్ చేసి మారకం చెప్పడం అనేది ఒక స్పెషల్గా ఈయన చెప్తున్నటువంటి అంశం. ఇవి తెలుసుకుంటే వీటన్నిటినీ కూడా వెనక్కి తీసుకువెళ్ళి కుటుంబంలో వీటన్నిటితోనూ కూడా కలహాలు పెట్టుకోవడానికి వాటికి కాదు, వీటన్నిటిని తెలుసుకుని మనకి సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం. మారకం వచ్చే అవకాశం ఉంది అంటే కనుక మనం చేసిన జాతకం కరెక్ట్గా చేసామా, అందులో ముఖ్యమైనటువంటి అంశాలకి మనం స్టడీ చేసామా, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ విభాగాల్లో నుంచి యమకంటక భాగాలు కనుక తీసేస్తే ఎంతైతే వస్తుంటాయో ఆ వచ్చినటువంటి ఆ యొక్క భాగాలు, ఆ భాగాల్లో మరి గోచారంలో కనుక మరి గురువు ప్రవేశిస్తే ఆ సమయంలో లేదా ఆ రాశికి సంబంధించినటువంటి నవాంశంలో గురువు ప్రవేశించినా కానీ గోచారాత్తు మరణం వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు అని చెప్పుకుంటూ వచ్చాడు. తాతో సంయతి కంటకో నకుళికర్క్షాంశత్రికోణేశనౌ, యమకంటక భాగంలోంచి మాందీగ్రహ భాగాలు తీసేస్తే మిగిలిన భాగాల దశలకి రాశి నవాంశాలు అనేటువంటి చెప్పుకుంటూ వచ్చాడు. ఈ రాశి నవాంశాల్లో బయట నుంచి వెళ్ళేటప్పుడు అన్ని విధాలా కూడా అనుకూలంగా కనబడుతుంది. యమకంటక భాగంలోంచి మాంది భాగాలు తీసేస్తే మిగిలిన భాగాలు ఇతరులకి రాశి నవాంశాలు వస్తాయి. ఆ వాటిల్లో మరి గోచారంలో శని ప్రవేశించినప్పుడు ఇక్కడ ఏం చెప్పాడంటే తాతో నశ్యతి కంటకోన గుళికక్షాంశ త్రికోణేశనో అన్నాడు. తాతో నన్యతి తాతోన అన్యతి కంటకోన, ఆ యమకంటక భాగంలోంచి మాంది భాగాలు కనుక తీసేస్తే ఆ మిగిలిన భాగ రాశి లిప్తలు ఎన్నైతే వస్తున్నాయో ఆ రాశిలోకి గోచారంలో శని వచ్చినప్పుడు కూడా మరణం వస్తుందయ్యా. రవి భాగాల్లో చంద్రుడి భాగాలు తీసేస్తే ఆ మిగతా భాగాలను ఏ రాశి నవాంశాన్ని గుర్తిస్తే ఆ గుర్తించిన రాశి నవాంశంలోకి మళ్ళీ శని వస్తే కూడా మరణం వస్తుంది. చంద్రుడి భాగాల్లో నుంచి మాంది భాగాలు తీసేసి మిగిలిన భాగాలకు రాశి నవాంశ కల్పిస్తే అవి చేయగా రాశి నవాంశాలు ఎందు మరి గోచారంలో ఆయన గురువు కనుక చేరితే ఆ సందర్భంలో మాతృ మృత్యు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ విధంగా ఎవరికైనా ఒకరికి వ్యక్తి తల్లిపోయింది అంటే కనుక ఆ సందర్భంలో వెంటనే జాతకం తీసి చూడడం, ఈ సందర్భం చంద్రభాగంలోంచి మాంది భాగాలు తీసేస్తే కరెక్ట్గా గోచారాతు ఆ రాశిలోకి శనేశ్వరుడు వచ్చాడా లేదా, వస్తే ఖచ్చితంగా తల్లికి సంబంధించిన ఇబ్బంది రావాలి, వచ్చిందా లేదా అని చూసుకోవాలి. అష్టక వరకు కూడా అష్టక వర్గం మీద కూడా వీటిని క్యాలిక్యులేట్ చేసే విధానం చెప్పుకొచ్చాడు. మంత్రేశ్వరుడు చాలా విశ్లేషణ చేసుకొచ్చాడు, గోచారంలో చేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఈ నిర్యాణం కూడా మొత్తం అంతా కూడా గోచారంతో బేస్ చేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఏమండి అక్కడ శుక్రుడు శుక్రుడు ఇది మారకం అండి అంటే శుక్రులో శుక్రుడు మూడు సంవత్సరాల నాలుగు మాసాలు మారకం ఉంది. ఎప్పుడు మారకం అని చెప్తావు అంటే అప్పుడు ఇట్లాంటివన్నీ వేసుకోవాలి. ఈ వేసుకుని గోచారంలో శని కానీ గురువుని కానీ బేస్ చేసుకుని ఆ రాశిలోకి వస్తుంటే కనుక మారకాన్ని ఇచ్చే దశలో అంతర్దశలతో కూడుకున్న రాశిలో కనుక వస్తే ఆ రాశి సంబంధించినటువంటి పీరియడ్స్ ఎప్పుడు వస్తుంది జాతకం వస్తుంది దాని ప్రకారంగా చెప్పాల్సిన వస్తుంది. అదే ప్రత్యరి నక్షత్రనాథాచ చయమకంటకం త్యక్వా తద్భవనే కుణో కోణే గురౌ పుత్ర వినాశనం. జన్మతారకు ఐదవ తరాధిపతి యొక్క దశలు యమకంటక భాగాలు అవుతాయి. తర్వాత మిగిలిన భాగాలకి రాశి నవాంశ కల్పించడం, అట్లాగే వచ్చినటువంటి రాశికి లగ్నవంశకి కోణాలు ఎందు గురువు గోచారంలో కనుక ప్రవేశిస్తే కనుక మారకం వచ్చే అవకాశం అన్నాడు. అంటే ప్రాథమికంగా మనకి జాతకరీత్యా కూడా మరణాన్ని నిర్ణయం చేయడానికి ఇటువంటి అంశాలన్నింటినీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ వీటిలో మీరు ఒకటి గమనించాలి. ఇక్కడ మాతృమృతి గురించి చెప్పుకుంటూ వచ్చాడు, మరి తన మృతి గురించి చెప్పుకుంటూ వచ్చాడు. లగ్నార్కమాంది స్ఫుటయోగరాశేరధీశ్వరో యద్భవనోపగత్తు తత్రాంశ తత్రాంశస్థతే పురుహూత పంధే తత్కోణగేవా మృతిజా మృతిమేది జాత. ఈ లగ్నం మనం మామూలుగా కట్టినప్పుడు ఇన్ని డిగ్రీలో ఉందని వేస్తాం. ఆ స్ఫుట సాముదాయకాన్ని తీసుకుని మరి ఈ పైనటువంటి గ్రహస్థులను కూడా వేసుకున్నాక రవి మాంది రాశులు రెండు కూడా ఆ రాశుల్లోకి గురువు ప్రవేశం కనుక జరిగితే మరి ఆ సందర్భంలో మరి జాతకుడికి మరణం వచ్చే అవకాశం ఉంది అని కూడా వచ్చాడు. మాంది స్ఫుటే భనుసుతం భానుసుతం విశోధ్య రాశ్యం చ కోణే త్రిరవయే మృత్యు స్యాత్ ధూమాదిగ్రహ పంచగ్రహయోగ రాశి ధూమాది పంచగ్రహయోగ రాశి ద్రేకాణయాతేర్క పశుచేతమర్త్యు అంటాడు. అంటే ఇక్కడ మాంది స్ఫుట భాగాలు శని భాగాలు తీసేస్తే మిగిలిన భాగాలకి రాశి నవాంశ కనుక మనం కడితే ఆ గుర్తించిన రాశి నవాంశంలో కనుక మన ఆ సందర్భాల్లో వచ్చిన భాగ రాశులకి ఆ సందర్భానికి ఏదైతే రాశులు వస్తున్నాయో ఆ రాశిలో ఉన్న వంశంలో కూడా శని గోచారంలో ప్రవేశిస్తే కనుక మరణం సంప్రాప్తమయ్యే అవకాశం ఉంది. ఇది శని ధూమాది గ్రహాల యొక్క ద్రేకాణాల యందు కూడా గోచార వర్షంలో కనుక ఈ గ్రహాలు జరిగితే మరణం సంప్రా సంప్రాప్తమయ్యే అవకాశం ఉందని చెప్పుకుంటూ వచ్చాడు. మిగతా అంశాలని మరొకటి ఎపిసోడ్లో చూద్దాం. స్వస్తి.